ఉదయగిరి టీడీపీలో ఏఎంసీ చైర్మన్ పదవి ఇప్పుడు చిచ్చు రాజేస్తోంది. భాగస్వామ్య పార్టీ బీజేపీలో కూడా చిచ్చురేగింది. ఉదయగిరి టీడీపీలో ఎమ్మెల్యే కాకర్ల వర్గం, మేకపాటి వర్గం, కంభం విజయరామిరెడ్డి, బొల్లినేని వెంకటరామారావు ఇలా 4 వర్గాలు కొనసాగుతున్నాయి. టీడీపీ కూటమిలో బీజేపీ, జనసేన నుంచి కూడా ఏఎంసీ చైర్మన్ పదవికి ఆశావహులు పోటీ పడుతూ ఉన్నారు. సో ఉదయగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి తన సతీమణి మేకపాటి శాంతకుమారికి దక్కేలా మాజీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి ఇప్పటికే పావులు కదిపే తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే మేకపాటిని రాజకీయంగా దూరం చేయాలని తాజా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెర వెనుక ప్రయత్నాలు మొదలుపెట్టారని ప్రచారం నడుస్తూ ఉంది. ఉదయగిరి ఏఎంసీ చైర్మన్ మహిళకు కేటాయించడంతో పార్టీ అధిష్టానం వద్ద ఉన్న పరపతితో కూడా వింజమూరుకు చెందిన టీడీపీ నేత గణపం సుదర్శన్ రెడ్డి సతీమణి హరిత పేరును ఎమ్మెల్యే సిఫారసు చేశారు. ఈ క్రమంలో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి పలుమార్లు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ను కలిసి ఉదయగిరి ఏఎంసీ పదవి తన సతీమణికి కావాలని నివేదించినట్లుగా సమాచారం. ఉదయగిరి అసెంబ్లీ నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన తాను తన కుటుంబ కలహాల నేపథ్యంలో వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలో చేరాను. ఎలాంటి ముందస్తు షరతులు లేకుండా బేషరతుగా టీడీపీ విజయం కోసం పనిచేశాను. తమ కుటుంబం నుంచి తన సోదరుడు పోటీ చేసిన టీడీపీ ప్రకటించిన అభ్యర్థి విజయం కోసం శ్రమించాను కాబట్టి ప్రస్తుతం మార్కెట్ కమిటీ చైర్మన్ అవకాశం తన సతీమణికి ఇవ్వాలని చంద్రబాబును కోరినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కాకర్ల కుట్రలకు తెరతీసినట్లుగా సమాచారం. మేకపాటి శాంతకుమారికి చైర్మన్ పదవి ఇస్తే ఉదయగిరిలో గ్రూపు రాజకీయాలు పెరుగుతాయని, ఈ పరిణామాలు భవిష్యత్తులో టీడీపీకి ఇబ్బందిగా మారే అవకాశం ఉందని మంత్రి లోకేష్ ద్వారా మేకపాటి ప్రయత్నాలకు అడ్డుకట్ట వేసినట్లుగా ప్రచారం నడుస్తుంది. ఎమ్మెల్యేగా తాను సూచించిన వారికి ఇచ్చిన ఇబ్బందులు వస్తాయని గణపం కుటుంబానికి కాకుండా సరికొత్త వ్యూహానికి తెరతీశారు. మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి చెక్ పెట్టేందుకు ఎమ్మెల్యే నుంచి పార్టీ అధిష్టానం వరకు వ్యూహాత్మక మౌనం వహించినట్లు సమాచారం అందుతోంది. టీడీపీ అధినేత చంద్రబాబు సూచన మేరకు MLA Kakarla Udayagiri AMC chairman పదవి బీజేపీకి కేటాయిస్తున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడికి చెప్పారు.
ఈ క్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు, ఉదయగిరి మండల పార్టీ అధ్యక్షురాలు పాలగుళ్ల విజయలక్ష్మి పేరుని సిఫారసు చేశారు. ఉదయగిరి బీజేపీ నేతలను సంప్రదించకుండా ఆమె పేరు సూచించడంతో బీజేపీలో దుమారం చెలరేగింది. పలువురు ఆశావాహులు తమకు అవకాశం కల్పించాలని రాష్ట్ర అధ్యక్షుడు మాధవ బీజేపీ మంత్రి సత్యకుమార్ వద్ద పంచాయతీ పెట్టారు. ఇక దీంతో రాష్ట్ర అధినాయకత్వం ఏకాభిప్రాయంతో ఒక నిర్ణయం తీసుకుంటామని సర్ది చెప్పినట్లుగా తెలుస్తుంది. ఉదయగిరిలో తనకంటూ వర్గాన్ని ఏర్పాటు చేసుకున్న మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి 6 సార్లు పోటీ చేసి 4 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 2019 ఎన్నికల అనంతరం ఆయన సతీమణి శాంతకుమారి రాజకీయ రంగప్రవేశం చేయడంతో మేకపాటి కుటుంబంలో అన్నదమ్ముల మధ్య విభేదాలు తలెత్తాయి. చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే శాంతకుమారిని ఉదయగిరి ఏఎంసీ చైర్మన్ చేయాలని భావించారు. గత సార్వత్రిక ఎన్నికలకు ముందు రాజకీయ పరిణామాల నేపథ్యంలో చంద్రశేఖర్ రెడ్డి వైఎస్ఆర్సీపీని వదిలి బేషరతుగా టీడీపీ గూటికి చేరారు. ఎన్నికల్లో తనకు టికెట్ ఇవ్వకపోయినా టీడీపీ అభ్యర్థిగా ప్రకటించిన కాకర్ల సురేష్ విజయం కోసం కృషి చేశారు. టీడీపీ అధికారంలోకి రావడంతో టీడీపీ బోర్డు మెంబర్ లేదా ఉదయగిరి ఏఎంసీ చైర్మన్ అవకాశం తన సతీమణి శాంతమ్మకు కల్పించాలని చంద్రబాబును కోరారు. టీడీపీ బోర్డు అవకాశం ఇవ్వకపోవడంతో కనీసం ఏఎంసీ చైర్మన్ అయినా ఇస్తారని భావించారు. కానీ తాజా పరిణామాల నేపథ్యంలో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి చెక్ పెడుతూ ఉదయగిరి మార్కెట్ కమిటీ చైర్మన్ బీజేపీకి కేటాయిస్తున్నట్లు ఎమ్మెల్యే ప్రకటించడంతో మేకపాటి లోలోన రగిలిపోతున్నట్లు సమాచారం. చంద్రబాబు తనను అన్యాయం చేశారని అనుచరుల వద్ద వాపోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే చంద్రశేఖర్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు నిర్ణయంపై సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.